సార్, ఇప్పుడు ఒక వ్యక్తికి దేవుడు తన ప్రత్యక్షతని ఇచ్చుకోవడానికి ఆ యోగ్యతను దేవుడు ఏ Criteria ను బట్టి డిసైడ్ చేస్తాడు?
న్యాయముగా తీర్పు తీర్చమన్నాడు, అదే Criteria, ఇంకేం లేదు. నేను చాలా ఏండ్ల కిందట కడబూరలో ఒక ఆర్టికల్ రాశా. యోహాను 7వ అధ్యాయము 24, వెలిచూపును బట్టి తీర్పు తీర్చక న్యాయమైన తీర్పు తీర్చుడి అని. లేఖన క్రీస్తు అడుగుతున్నాడు, నాకు న్యాయమైన తీర్పు తీర్చండి అని లేఖన క్రీస్తు అడుగుతున్నాడని ఒక ఆర్టికల్ రాశా కడబూర పత్రికలో. ఇప్పుడు 30-40 ఏళ్ళ కిందట కదా, అన్నీ జ్ఞాపకం ఉండవు.
అవును.
న్యాయంగా దైవ లేఖనాలు, మళ్ళీ చెప్తున్నా, ఈ వచనం ఎవరు మిస్ కావద్దు ఈ మాట. దైవ లేఖనాలలో ప్రతి ఒక్క మాటను సమానమైన గౌరవం ఇచ్చి, సమానంగా గౌరవం ఇస్తే, ఒకవేళ రెండు వచనాలు ఒకదానికొకటి వ్యతిరేకంగా మాట్లాడుతున్నట్టు మనకు అనిపిస్తే, ఆ రెండు వచనాలు బైబిల్లోనే ఉన్నాయి గనక ఆ రెండిటిని సమానంగా గౌరవిస్తూ ఆ రెండిటిని అన్వయింపులోనికి, అప్లికేషన్లోనికి తెస్తూ ఒక వ్యాఖ్యానం రూపొందించుకోవాలి. అంతే తప్ప ఒకదానికొకటి వ్యతిరేకంగా ఉన్నప్పుడు నాకు ఇది నచ్చింది కనుక దాన్ని కొట్టేస్తాను, అది నచ్చింది కనుక దీన్ని కొట్టేస్తాను అనడం తెలివి తక్కువ వ్యాఖ్యాన పద్ధతి. అది ప్రకృతి సంబంధమైన వ్యాఖ్యాన పద్ధతి. ఆత్మ సంబంధి అయిన వాడు అలా చేయడు. నాకు నచ్చనిది కూడా బైబిల్లోనే ఉందిగా, నాకు అర్థం కానిది కూడా బైబిల్లోనే ఉందిగా, దాన్ని కూడా నా ఇంటర్ప్రిటేషన్ లోపల అకామిడేట్ చేసుకోవాలి అనుకోవడము ప్రాపర్ హెర్మెన్యూటిక్స్ అన్నమాట.
ఓకే.
అలాంటి వాడికి దేవుడు బయలుపరుస్తాడు. అంటే లేఖనానికి న్యాయం చెయ్యి. యేసు ప్రభు వారు అడిగాడు, నాకు న్యాయం తీర్చమని. ఇప్పుడు బైబిల్ అడుగుతుంది, నాకు న్యాయం చేయండి అని. ఫలానా ఫలానా వచనాన్ని బట్టి యేసు ప్రభు తక్కువ. ఇప్పుడు ఉదాహరణకు నా అంతటి నేను ఏమి చేయలేను, తండ్రి నన్ను పంపి ఉన్నాడు, ఆయన ప్రార్థన యాచనలు చేయుచున్నాడు అనే వచనాలు తీసుకొని తండ్రి కంటే తక్కువ వాడు అని అంటే, బైబిల్లోని మరికొన్ని వచనాలు వచ్చి అడుగుతాయి, మాకు న్యాయం చేయండి, నా నామమే ఆయనకున్నదన్న వ్యక్తి ఎవరు?
సార్.
ఆకాశములకు పునాది వేసిన, భూమికి పునాది వేసిన వాడని నేనే. ఇప్పుడు యెహోవాయు ఆయన ఆత్మయు నన్ను పంపెను అన్న ఈయనెవరు? మరి ఆయన మామూలు ఒక దేవదూతను ప్రవక్త అయితే, కన్యగర్భాన పుట్టినటువంటి ఆయనకు బలవంతుడగు దేవుడు, నిత్యుడగు తండ్రి అని ఎందుకు బిరుదాలు ఉన్నాయి యెషయా 9:6 అని ఆ వచనాలు మాకు కూడా న్యాయం చేయండి అని వస్తాయి అన్నమాట. కనుక బైబిల్లోని అన్ని వచనాలకు న్యాయం చేస్తే మనకు త్రిత్వము అనేది ప్రత్యక్షమవుతుంది.
అంతేగాని ఆయన తగ్గించుకున్న వచనాలకే మనం ప్రాధాన్యత ఇచ్చి ఆయనను దేవునితో సమానంగా చూపించే వచనాలను తీసి చెత్తబుట్టలో పడేస్తే అవి అక్కడి నుంచి అరుస్తుంటారు, అరే రే మాకు న్యాయం చేయండి రా, మాకు న్యాయం చేయండి అని కొన్ని వందల వచనాలు కేకబెడుతుండగా వీడు న్యాయపీఠం ముందు దోషిగా నిలబడతాడు. లేఖన క్రీస్తుకు అన్యాయము చేసిన వాళ్లే అబద్ధ సిద్ధాంతాల సృష్టికర్తలు. ఈ కొటేషన్ అందరు రాసుకోండి. లేఖన క్రీస్తుకు అన్యాయపు తీర్పు తీర్చి అన్యాయంగా వ్యాఖ్యానించిన వాళ్ళే అసత్య బోధల సృష్టికర్తలు.
ఓకే సరే, ఇప్పుడు న్యాయంగా ఆలోచించినటువంటి వ్యక్తికే దేవుడు తన ప్రత్యక్షతను ఇస్తాడు కదా. ఇప్పుడు న్యాయంగా ఆలోచించడం అనేది ఆ వ్యక్తి యొక్క బాధ్యతనేనా? అందులో దేవుని ఇన్వాల్వ్మెంట్ ఏముండదా?
ప్రతి వ్యక్తి బాధ్యత న్యాయముగా ఆలోచించాలి, వివేకము కలిగి దేవుని వెదకాలి. ఒట్టిగానే వెదకొద్దు, వివేకము కలిగి దేవుని వెదకాలి. అంటే వెతికేటప్పుడు కొంచెం కామన్ సెన్స్ ఉపయోగించాలి.
ఓకే.
కామన్ సెన్స్ లేకుండా వెతికితే ఎట్లుంటుందంటే, ఇక ఆయన తండ్రి అయిన దేవుని ముందు మోకరించి ప్రార్థన చేశాడు కాబట్టి ఆయన తక్కువ స్థాయికి చెందినవాడు, ఇక నా అంతటి నేను ఏమి చేయలేను అని ఈ వచనాలన్నీ తీసుకొని అందులో ఫిక్స్ అయిపోతారు. కానీ ఒకప్పుడు దేవునితో సమానముగా ఉండెను. అలా సమానత్వం, దేవునితో సమానత్వం అనేది విడిచిపెట్టకూడని పెద్ద భాగ్యం అని ఎంచుకోలేదు, దాన్ని వదిలేశాడు. అక్కడి నుంచి తన్ను తానే తగ్గించుకున్నాడు. తగ్గించుకున్న తర్వాత ఈ తగ్గించుకున్న స్థాయి మాటలు మాట్లాడే, తగ్గించుకోక ముందు కాదు. ఆయన నిత్యత్వం అంతా కూడా తగ్గించుకున్న స్థాయి మనిషి కాదు. మన రక్షణ కొరకు యజ్ఞముగా మరణించడానికి తన్ను తాను రిక్తునిగా చేసుకున్న తర్వాత, after emptying himself he spoke those words of submission and humbling down himself. ఇది వాడికి అర్థం కావడం లేదు, త్రిత్వ విరోధికి. కాబట్టి మనం వాదించడం అవసరం లేదు, నీ కర్మరాను వదిలేయడమే.
Okay.
ప్రత్యక్షత కలిగిన వాళ్ళు మన వెంట ఉంటారు. Right.
Okay sir, thank you sir.